హలో అండి, welcome back to my channel. ఈరోజు మన వ్లాగ్ అయితే నేను మా చెల్లెల దగ్గరికి వెళ్ళినానండి. అలాగే మా చిన్న షాపింగ్ అన్నమాట. ఇంకా నేను హైదరాబాద్కి వెళ్ళినానండి. మా ఇంటి దగ్గర ఆంటీకి ఆధార్ కార్డు లేదనమాట. కొత్త ఆధార్ కార్డు చేపిద్దామని అమీర్పేటు మైత్రివనం వెళ్ళినామండి హైదరాబాద్కి. మార్నింగ్ అయితే ఇంట్లో ఏం తినేసి వెళ్ళలేదు. మళ్ళీ అక్కడికి వెళ్తే చాలా జనం ఉంటారు, మళ్ళీ లేట్ అయిపోతుందని తినలేదు. కానీ అస్సలు అక్కడికి వెళ్ళినాక పని అయితే కాలేదనమాట. వాళ్ళు ఆ పేపర్ తీసుకురా, ఈ పేపర్ తీసుకురా అని అన్నారు. సర్లే తర్వాత వద్దామని ఇంకా మళ్ళీ రిటర్న్ అయినాము. నేను వెళ్ళేటప్పుడే మా చెల్లి ఫోన్ చేసిందండి, ఎక్కడున్నారు వస్తుండ్రా అని. వస్తున్నామని చెప్పిన అంతే, ఇంకా రండి ఇంటికి రండి ఇంటికి అని ఒకటే ఫోన్ అనమాట మా చెల్లెలు. నేను కూడా ఇంటి దగ్గర నుంచి వెళ్దాము పిల్లలను చూసి వద్దామని బయలుదేరినానండి. కాకపోతే వన్ థర్టీ అయ్యింది. మళ్ళీ చెల్లి దగ్గరికి వెళ్ళి రిటర్న్ కావడానికి టైం ఉండదేమో అని చెప్పి ఇంకా ఏం వెళ్దాంలే అని అనుకున్నాం. అయినా మా చెల్లెలు వదలదనమాట, పట్టుబట్టి వచ్చేదాకా అసలు వదలదు, అట్లుంటుంది. అయినా ఒకటి చెప్పండి, మన అనుకున్న వాళ్ళ దగ్గర దాకా వెళ్ళి వాళ్ళ ఇంటికి అని వాళ్ళ దగ్గరికి అని వెళ్ళకుండా వచ్చేస్తే ఆ బాధ మనకి ఉంటుంది, వాళ్ళకి ఉంటుంది కదా. నిజమా కాదా కామెంట్ చేయండి. నేను వెళ్ళేసరికల్లా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిండ్రు. ఇంకా వాళ్ళు స్కూల్కి రాగానే ఇంకా ఫుల్ లొల్లి అనమాట. ఇంకా మా చిన్న అబ్బాయి అయితే వెళ్ళట్లేదండి, త్రీ ఇయర్సే ఉన్నాడు. ఇంకా వాళ్ళు రాగానే లొల్లి.
వచ్చినా అని మా పిల్లలకు తెలియదండి, లేకపోతే
అసలు నేను వచ్చినా అని అసలు మార్నింగే స్కూల్కి వెళ్ళేటోళ్ళు కాదు. ఇంకా నేను మార్నింగ్ అయితే ఇంట్లో ఏం తినేసి వెళ్ళలేదు. ఇంకా వెళ్ళేసరికల్లా మా చెల్లెలు వేడివేడిగా అన్నము, బీరకాయ పప్పు ఇంకా వంకాయ ఫ్రై చేసిందండి. చాలా బాగున్నాయి టేస్ట్ కర్రీస్ అయితే. చాలా సింపుల్గా చేస్తుంది, ఫాస్ట్ ఫాస్ట్గా టేస్ట్ సూపర్ చేస్తుంది అనమాట. మా చెల్లెల రెసిపీస్ అన్నీ నేను ఒకసారి పెడతానండి మన ఛానల్లో. ఇంకా అందరం కలిసి కూర్చొని తిన్నామండి హ్యాపీగా. మేము తిని కాసేపు అటు ఇటు ముచ్చట్లు వేసేసరికల్లా ఇంకా మా పిల్లలు వచ్చిండ్రు. వాళ్ళు రాగానే డ్రెస్ చేంజ్ చేసి ఇంకా థమ్స్అప్ అయితే తాగుతున్నామండి. ఇక్కడ మా చిన్న కొడుకు ఫస్ట్ తను తాగిండు, తర్వాత ఇంకా నన్ను తాగు తాగు అని సతాయిస్తాడు అనమాట. ఒక బుక్క తాగమంటాడు, మళ్ళీ తీసుకెళ్తాడు. అలా చాలా ఎంజాయ్ చేస్తామండి మేమైతే పిల్లలతో. ఇంకా అలా అలా సాయంత్రం ఫోర్ అయ్యింది. ఇంకా ఫోర్ అయ్యిందంటే ఇంకా ఇక్కడ మా బిడ్డ డ్యాన్స్ చేస్తుంది. తనకి డ్యాన్స్ అంటే చాలా ఇష్టము. ఒక సైడు హోంవర్క్ చేసుకుంటుంది, ఒక సైడు డ్యాన్స్ చేస్తుంది అనమాట. ఇంకా పిల్లలంటే అంతే కదా. ఇంకా మా చిన్న కొడుకు అయితే థమ్స్అప్ అసలు వదలట్లేదు. అసలు మా పాప అయితే నిజంగా గ్రేటేనండి. అసలు స్కూల్కి అయితే వన్ మంత్ ఏమవుతుంది అంతే, ఇంక ఇంతలోనే అన్నీ నేర్చేసుకుంది అనమాట. గ్రేటే. ఫస్ట్ తనేం స్కూల్కి వెళ్ళలేదండి, డైరెక్ట్ ఫస్ట్ క్లాస్లోనే వేసినారు. ఇంకా కానీ బాగానే మంచిగా నేర్చుకుంది, అన్నీ రాస్తుంది, చదువుతుంది అనమాట. ఇంకా ప్రైవేట్ అంటే అంతే కదా. ఇంకా ఎలాగో నెక్స్ట్ డే ఇండిపెండెన్స్ డే చిన్న షాపింగ్ ఉందని వెళ్ళినాము నేను మా ముగ్గురు పిల్లలం అందరం కలిసి వెళ్ళినాం.
ఏం తీసుకుంటావు? panipuri. పానీపూరి తింటావా నువ్వు? పానీపూరి తింటావా? ఇంటికి కట్టుకుందామా?
ఇంకా రోడ్డు పైన ఎంత అల్లరి చేస్తారంటే ఇంకా చెప్పలేము, నన్ను మరీ సతాయిస్తారు.
ఆ?
కానీ ఆ సతాయించడంలో కూడా ఆనందం ఉంటుందండి. అలా చిన్న షాపింగ్ చేసుకొని వస్తుంటే ఇంకా పానీపూరి బండి ఉందన్నమాట. ఇంకా పానీపూరి తింటామన్నారు అందరూ. ఇంకా వాళ్ళ ఇష్టాన్ని కాదనలేక అలా వెళ్ళి కూర్చున్నామండి పానీపూరి సెంటర్ దగ్గర. అంటే ముందు బండి ఉంది, చిన్నగా ఇంట్లో వెనక కూర్చొని తినడానికి ప్లేస్ ఉందన్నమాట. బాగుందండి ఇలా పానీపూరి కూర్చొని తినడము. ఊకే రోడ్డు పైన నిలబడి తినే కంటే ఇది బెస్ట్ అనిపించింది. ఇంకా అందుకనే పిల్లలతో పాటు నేను కూడా కూర్చున్నాను. నాకు అంతగా ఇష్టమేనండి, కానీ ఎందుకో ఈ మధ్యన తినబుద్ధి కావడం లేదనమాట. ఇంకా మా పాపకైతే చాలా ఇష్టము, తీసుకున్నామండి అందరము. ఇదేనండి మేము చేసిన షాపింగు. అందులో ఏముందంటే మెహందీ, ఇంకా బ్యాంగిల్స్ అనమాట, బ్యాండ్లు, చేతికి పెట్టుకున్న బ్యాండ్స్ అంతే. ఇంకా మేము అవి చూసేసరికల్లా పానీపూరి తీసుకొచ్చి పెట్టిండు. చూడండి ఎంత బాగుందో. తల ఒక ప్లేటు. ఇంకా మా చిన్నోడైతే అసలు ఆ వాటర్కే తగిలిందనమాట. వాటర్ అయితే టేస్ట్ బాగుండే, కారం కారం తీయ తీయగా. ఇంకా తను ఇష్టంగా తిన్నాడు. ఒక వన్ అవర్ అట్లా కూర్చున్నామండి. పిల్లలు తృప్తిగా తినాలంటే మనం వెయిట్ చేయాలి, పిల్లలను కూడా ఆత్ర పెట్టవద్దు కదా. ఇంకా మా పాపకి ఇష్టమని తను తిన్నది. మా పెద్ద బాబు అయితే తినలేడండి, తనకి బయట తినడం ఇష్టం ఉండదు, ఇంటి దగ్గర తినడం ఇష్టమని మళ్ళీ తనకి పార్సల్ కట్టుకున్నాము. నన్ను టేస్ట్ చేయమ్మా అని అంటే నేను ఒక టూ త్రీ ఏమో తిన్నానండి అంతే. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. మళ్ళీ వెళ్ళినప్పుడు తినాలి తప్పకుండా. ఆ రోజు నేను మళ్ళీ రిటర్న్ అయ్యేది ఉంది ఇంటికని చెప్పి ఎక్కువసేపు అయితే ఉండలేదండి. జస్ట్ పిల్లలు తిన్నదాకా ఒక వన్ అవర్ ఉన్నాము అంతే. ఇంకా పిల్లలు తినగానే ఇంటికి వెళ్ళి నేను మళ్ళీ రిటర్న్ అయ్యి శంకర్పల్లికి వచ్చేసినానండి. కానీ పిల్లలతో ఉన్న ప్రతి క్షణం నేనైతే చాలా ఆనందంగా ఉంటానండి. మా పిల్లలకి సంతోషమే కదా నాకు కావాల్సింది. మా పిల్లలు ఏది అడిగినా కాదనలేను. చాలా సింపుల్గానండి. చాలా సింపుల్గా ఉందండి ఈ వ్లాగ్. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. sumalatha వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్.